Startek Zomato chat process role కోసం పాన్ ఇండియాలో ఇంటి నుండి పని నియామకాలు చేపడుతోంది. గమనిక: ఇంటర్వ్యూ లేదా జాయినింగ్ కోసం మేము ఎటువంటి డబ్బు వసూలు చేయము. ఎవరికీ ఎలాంటి మొత్తాన్ని చెల్లించవద్దు. కంపెనీ స్టార్‌టెక్. పని ప్రదేశం ఇంటి నుండి పని, వర్క్ ఫ్రమ్ హోమ్. ఉద్యోగ రకం పూర్తి సమయం, Full-Time. ఉద్యోగం గురించి: Startek Zomato chat support process కోసం నియామకాలు చేపడుతోంది. ఇది ఇంటి నుండి పనిచేసే అవకాశం. ఇక్కడ మీరు లైవ్ చాట్ ద్వారా జొమాటో కస్టమర్లకు సహాయం చేస్తారు. మీకు మంచి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు వ్యక్తిగత ల్యాప్టాప్ ఉంటే ఇది మీకు గొప్ప అవకాశం. ముఖ్య బాధ్యతలు: జొమాటో కస్టమర్లతో చాట్ చేయడం మరియు వారి ప్రశ్నలకు సహాయం చేయడం. ఆహార ఆర్డర్లు, చెల్లింపులు, డెలివరీ, వాపసులు మరియు రద్దులకు సంబంధించిన సమస్యలతో సహాయపడడం. ఉత్పత్తులు మరియు సేవల గురించి సరైన సమాచారం ఇవ్వడం. కస్టమర్ ఫిర్యాదులను ప్రశాంతంగా మరియు వృత్తిపరంగా నిర్వహించడం. కస్టమర్ పొందిన సహాయంతో సంతోషంగా ఉన్నారని నిర్ధారించుకోవడం. శిక్షణ సమయంలో అందించిన ప్రక్రియ మరియు మార్గదర్శకాలను అనుసరించడం. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? విద్యార్హత: పన్నెండవ తరగతి ఉత్తీర్ణత లేదా గ్రాడ్యుయేట్, ఏదైనా స్ట్రీమ్. అనుభవం: ఫ్రెషర్లు మరియు అనుభవం ఉన్నవారు ఇద్దరూ దరఖాస్తు చేసుకోవచ్చు. భాషలు: మంచి ఇంగ్లీష్ తప్పనిసరి, ప్లస్ స్థానిక లేదా ప్రాంతీయ భాషపై పరిజ్ఞానం ఉండాలి. ల్యాప్టాప్: వ్యక్తిగత ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ అవసరం. ఇంటర్నెట్: స్థిరమైన ఇంటర్నెట్ కనెక్షన్ అవసరం. పని వివరాలు: పని దినాలు వారానికి ఆరు రోజులు. షిఫ్టులు: రొటేషనల్ షిఫ్టులు, షెడ్యూల్ను బట్టి పగలు, రాత్రి షిఫ్టులు. వీక్లీ ఆఫ్ ఒకటి రొటేషనల్ ఆఫ్. జీతం మీ నైపుణ్యాలు మరియు అనుభవాన్ని బట్టి నెలకు ఇరవై ఐదు వేల వరకు. శిక్షణ: శిక్షణ అందించబడుతుంది. ఇంటి నుండి పని? అవును. కెరియర్ వృద్ధి: మంచి పనితీరు కనబరిస్తే కంపెనీలో ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం ద్వారా ఇతరులకు సహాయం చేయగలరు. మా Instagram పేజీని అనుసరించండి, nanitech education thirty six. YouTube nanitech education thirty six. Like, share, subscribe. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్కు సబ్‌స్క్రైబ్ అవ్వండి మమ్మల్ని ప్రోత్సహించేందుకు. ధన్యవాదాలు. Warning: Don't pay money for any hiring or any walk In interviews. Always check official notification.